మరదలంటే బావ సందు మరదలు సందు బండి అంత జాగుండాలి.
బావా
అద్దు దూరం దూరము. నాకు మరదలకు తెలియకుండా బావ తెలవాలి, బావ తెలియకుండా మరదలు తెలవాలి.
ఏంటిదో
మరదలు తెలిసి తెలియదు అక్కడికి వెళ్ళి వస్తంటే బావ ఒక గజం మందం జాగిడిచి పెడితే ఆ దూరం దూరం.
బావా.
ఇంకా బావ చూడు రెండు పక్కల పెట్టు దూరం పోతుడు. అది మరదలు నాకేం భయం అని మరదలు భయ భయపడక బావ దగ్గర పోతే బావకు తాక్కుంటేనే పోద్ది మరదలు. మరదలా బాలవతి
అయితే మరదలు బావ తాకితే ఏమైతుంది? ముట్టి అన్న దీపం
బా బావకు తాకితే మరి మరి ఏడు రోజులు హనుమాన్ల దీపం పెట్టమన్నా నేనే పెట్టాలి, నువ్వు మరదలు.
అనువల్ల దీపం ముట్టి ఎవరు నేను అనువా ముట్టించేది నువ్వే పెట్టాలా మరి, నాకేం తీట.
ఆడి వాళ్ళు హనుమాన్ల దీపం పెడితే ఆంజనేయుల స్వామి మళ్ళీ పన్నెండు రోజులు ఉపవాసం ఉండాలి.
అందుకే మొగోళ్ళే పెట్టుడు కదా.
మరదలా మొగోళ్ళే పెట్ట, నేను నువ్వు నాకు దాకాలి, నేను పోయి దీపం పెట్టాలి.
అయితే నేను తాగితే నువ్వు దీపం పెట్టుడే.
ఈ చలి ఎట్లా పెడుతుంది? బండి అడిగి పెట్టి చలి పెట్టి సావ నన్న జ్వరం వచ్చి
తల్లిలో తానం చేసి పొద్దుగాల ఐదున్నరకే పోవాలి గుడికి.
నోరుతో పెళ్ళం చేసుకుంటే మొక్క మీద కాలు తప్పిందని గిదేసి మరదలు అంటే చెల్లెతోడు సమానం అని నేను మరదలని ఎంత ముద్దుగా పిలుస్తున్నా అనురాగం అంటారు దాన్ని. పిల్ల సింగారం అనుకునే పిలుపు సింగారం ఉన్నారు, బోర బొగోళ్ళ పిల్ల బోర్ర సింగారం. ఏమిటమ్మా మీది మీదికి వస్తాను, నీకు నాకు బండి అంతా జాగుండాలి, నేనంటే నువ్వు మీది మీదికి వస్తాను ఎందుకే?
నేను ఏమంటే చెప్పవాలే ఓ బావా,
వాడు వాడెవడో కొట్టిండు,
ఏమంటే చెప్పవాలి ఓ బావో,
మనిషి మందం ఉన్నది, మొత్తం అడతలేదు.
ఇంటికాడ పనం వల్ల మంచిగా లేదు.
ఎక్కు ఎక్క కుక్కలెత్తాయి కుక్కలెత్తాయి ఎక్కి ఎక్కు.
నేను ఏమంటే చెప్పాలి
గేర్లు మార్చింది మరదలు.
అక్క ఇంటికాడ ధనరవాయి దంచుకొచ్చింది, మినరవాయి మించుకొచ్చింది, మంచాలకెళ్ళేసి కింద పడుతుంది, మళ్ళా లేచి కూడా మంచాల పడుతుంది బావా.
ఆహా ఆయన తాను ఏం పుట్టింది దానికి?
ఇది కూడా మంచాల
ఇంటికల్లా పోయే వరకు నా బావో అక్క ఉంటుందో చచ్చిపోతుందో ఓ బావా.
ఆగు ఆగు, నీకు బావ గీన అయితే మంచిగుండునే. మూడుతో బట్టి గొర్రె పిల్లవన్నాడు పొద్దు.
అక్కకు కుడి కాలు మీదకెళ్ళి కూడా ఎక్కగా వచ్చే
ఇది అద్దు.
ఎడో కాలు మీదకెళ్ళి దిగుతుంది బావో.
నేను తెలుసుకున్నా నేను తెలుసుకున్నా నేను మొత్తం తెలుసుకున్నా.
తెంచుకున్నా కుడి కాలు మీదకెళ్ళి రోగం ఎక్కుతుంది, ఎడో కాలు మీదకెళ్ళి దిగుతాను
పిల్ల గెనెపాడుగా అర్థమైన గెనే. అది చిన్న బిడ్డ, ఇది పెద్దనాయన బిడ్డ. సర్కారు తుమ్మెత్రం వేస్తుండో వీళ్ళు ఇత్తరం కాస్తుంటారు. అంతకంటే అధ్వానం.
బావా. ఇంటికాడ అక్క బచ్చలేదు బావా.
పిశాచోళ్ళ మీద పాన తలవాని నన్ను నమ్మి ఉంటే ఏమన్నా ఆయన పన్ను లేచి నెత్తికికోవట్టే. ఇప్పటికైనా మనసులో కలువు, మనసులో కలవకపోతే ఎప్పుడు మనిషి అవుతావు? నీ ఆధార్ కార్డు ఉన్నదా? ఇంతకు నువ్వు జనాభా ఎక్కడ ఎక్కినవా లేదా? ఎన్నాళ్ళు కప్పుకుంటావు గొంగడి?
మళ్ళీ రెండు కప్పుకుంటున్నా
ఎక్కడ వేసే గొంగడి అక్కడనే ఉండవంటే.
నీకు రావచ్చు నువ్వు అన్నందుకు ఇది మీకు రావచ్చు.
ఇల్లు లేదా నీకు ఇంట్లో వండటానికి? ఆయన కప్పుకుంటాడు నీకు.
అగో బావా
ఒకటి కరెంటు పోయింది, ఒకటి అయ్యా నన్ను ముట్టుకొని కలబడ్డది ఆయన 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 అని మళ్ళీ ఎక్కడ నేను రిపోర్ట్ పెట్టాలిగా. ఆ నల్లల బాయ్ ఎక్కడ నల్ల డిపిల్ల దుంకుతా నేను. ఎంత మోసం, ఎంత అన్యాయం. అద్దు అద్దు అద్దు, ఇవారికి ఎక్కువైంది. ఇప్పుడు మనసులో వచ్చేటట్టును పర్వాలేదు. మరదలచ్చి అక్క బాణం వేయిందనగానే బాణవద్దిరాజు ఏమనుకున్నాడు? భార్య వెనుక బంగారం ఎందుకు, సిరి వెనుక సింగారం ఎందుకు, నాకు పిల్లలు కాక ముందు నా భార్య అంటే బంగారం, నా బుజ్జివానా నా చిట్టువానా అనుకున్నాడు. మరదలు తోలుకొని భ్రమణాల బాట పట్టిండు కారాజు. ఆ రాముడా రామన రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ ముందు పోతాడే రామ రామ.
రామ ముందు పోతాడే రామ రామ
దూరం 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 జర ప్లీజు ప్లీజు దూరం. ఆ ఆడికెళ్ళి వాళ్ళైనా రామ రామ
ఆడికెళ్ళి వాళ్ళైనా రామ రామ
ఏడవత్తా ఉన్నారే రామ రామ
ఏడవద్దా ఉన్నారే రామ రామ
లోగిల్లా బేటికి రామ రామ
లోగిల్లా వేడిగే రామ రామ
పాలు చేర వచ్చేనా రామ రామ.
రామ రామ రామ.
భార్య అంటే నాకు లక్ష్మీదేవి. కరెంటు లేకున్నా ఇంట్లో ట్యూబ్లైట్ వాళ్ళు ఉండేది నా భార్య. దాని మొక్క చూస్తే లక్ష్మణ్ రా అమాస నాడు ఈ ఊరోళ్ళంతా కారగమ్మల కాడ దీన్ని నిలబెట్టి నెలపడుపు చూసి దీని మొక్కను చూస్తే ఇక తెల్లారి సిక్కలు సిక్కలు పట్టుకుంటూ ఆడోళ్ళు మొగోళ్ళు చుట్టూ చుట్టూ పట్టుకుంటూ పోలీస్ స్టేషన్లో పాలు ఆడే ఆడికి ఇంకా పూలవాతే మంచోళ్ళు అను లక్ష్మి లక్ష్మి అందరూ. నా భార్య కాలు చూడు గుడ్డేలు పాలు వెళ్తున్నాడు చూడు. దీన్ని లగ్గం చేసుకోక ముందు మాది మా నాయన సంపాదించి ఎనభై ఎకరాల భూమి, ఇది వచ్చి ఇంట్లో అడుగు పెట్టింది ఎనభై ఎకరాలు పోయి ఏడు ఎకరాలు అయింది. ఇది అడుగు పెట్టుడు తోటే పాలిచ్చే బర్రె పట్టుకు అన్నది మా నాయన పుట్టుకు అన్నాడు. చాటకు తోడంటకుండా కుండకు మసంటకుండా అయింది మా చెట్టక్క. ఆడికి నేనే లక్ష్మి లక్ష్మి నా బక్క లక్ష్మి. బామా పూలా పూలా నీ బొత్తంతా ముడతలు ముడతలు ఉండేది ఇప్పుడు గటులు అయిపోయింది.
ఆహా
నీ బొడ్డు ఇంటి ముందర దిగుడోల కనబడ్డది. నేను కచ్చేరి కర్వంగా ఈ బొడ్డు రాగట్ల సౌట పొలంలో బురదలకు ఎండుకాయ పొక్కలు కనబడుతుంది ఏంది ఏమిటమ్మా మరదలా? ఆహా
మరదలు తెలుస్తలేదు, భార్య తెలుస్తలేదు.
మా బావ అక్క
ఓ ఇది కేసీఆర్ ఇచ్చిన జడియా ఉన్నట్టున్న దీని మీద మనం పయ్యావు అని పాలు దీని పాడే పాడే రా దీనికి. అవని బాగా పాడుగా అగడు పడ్డట్టేనా? తమ్ముడు రాంజ కొడుకు మంచోడు అయితే ఇది నా దగ్గర రాక రాపోయి కేసు వాడు వాడు తుప్పపోసాడు.
నీ తమ్ముడు సప్పుడు చేస్తాడుగా మరి.
వాడు అట్టి పెట్టిగాడు అయిపోయాడు. ఈ పెట్టిగాడు ఆ కసిపుసి అయిపోతే మరదలు ఏగిసినప్పుడు ఆ మొగోడు మంచిదైతే ఆడిది ముగుదారు తెగిపోయింది సంబంధం.
కసిపూసేనా?
మొగోడు మంచోడు అయితే ఆడిది పక్కటి బందుకుంటుంది. బామా పూల బుజ్జి
చెల్లె అక్క
ఆ బుజ్జి బజ్జి అట్లా పోతుంది.
వచ్చినవా?
వచ్చినా నువ్వు చెప్పింది అన్ని చెప్పిన
ఎవరితోనో వంద తెచ్చుకుంటా
ఒక్క మాట ఆగు, బాగా లొల్లి పెట్టకు.
నేను ఆకిట్ల బాగా లలితాను
నేను చేసే తిరిగా చేస్తా కానీ బాగా పంచాయతీ మెండుకు వచ్చి నన్ను దెబ్బ కొడితే ఇద్దరు సందరు దొర్రు మరదలు వచ్చిందని అంటే దూరం పోతాడు.
అట్లా అట్లా నేను లేతనే ఉరుకుతాడు ఆయన.
నేను నమ్ముతానా? అది నా మీద పడ్డదనుకో ఓటర్ల పూరి అని నట్టు అనుకుంటా.
నువ్వు అరిగిపోతావు.
అది తక్కువ అది నా ఎంబడి అత్తట ఊళ్ళకెళ్ళి అత్తట నేను దుడ్డోలు కనబడుతుంది, అది బర్రెలు కనబడుతుంది. బర్రె ఎంబడి దుడ్డే పోయినట్టుంది, ఇజ్జత్ మానం పోతుంది బావులు.
ఏ పాటలేదని మరదలు ఎన్ని కిలోలు ఉన్నది?
అదా అది ఒక కింటన్ యాభై కిలోలు ఉంది.
సంచి కిలో మట్టి కిలో తీసేవా?
ఏం తీసేస్తా నీ తీసేసి పట్ట.
ఆయనే ఆయన మీ తమ్ముడేనా?
మా తమ్ముడు ఇప్పుడు మనుషులలో కలిసిండు, ఏ తెలుపుకున్నాడు మందిలో కలిసిండు.
అగ్గో లేచి లేచిందా?
ఆయన కప్పులేదు మొత్తం.
జర ఐస్కి ఐసి గడగడల కూడా కూడా అంటాడు నాకు.
మీ మరదలాగా చేస్తే
ఓ బా
నీ భార్య గట్ట చేస్తాను తమ్ముడు, నా ఇజ్జత్ పోతుంది తమ్ముడో తమ్ముడు.
ఆయన ఏది మా సరే కానీ ఆయన కప్పులేదు మొత్తం కుప్పమైనా కూర్చున్నాడు ఆయన.
అంతేనా? ఏ అస్సలు తెల్లారి వరకు అంగడి మొత్తంలో పడతాడు.
గప్పుడు చూడగా అడవిలో బాల పూలవతి శివసేన శివసేన
మా తమ్ముని మీద ఎంత ప్రేమలు, నిద్రలో కలవ.
దూరం బాబా దూరం
అయ్యో
ఇదేంది పెకిలిచ్చేట అయితే నువ్వు దీని మీద మనవయం.
ఉండురో, దూరం ఉండురో,
ఇదే ఏం రోగం సంపద ఇది?
నేను వదిలేను రో.
అయ్యా ఇది ఇది చికెన్ చికెన్ గునియా
నువ్వు కనుకో. అంతే ఇరవై ఏళ్ళ కింద వచ్చింది చికెన్ గుంజ కీళ్ళకి వచ్చేటి. అంతే ఇరవై ఏళ్ళ కింద చికెన్ గుంజ వచ్చింది.
ఒకటా
సరే దీని అదంటే అట్లా ఏంది బామా
ఓ రాళ్ళు
అది అట్లా ఇది ఇట్లా గాడి పాడిగాను.
అయ్యా ఇది మలేరియా కావచ్చు.
మలేరియా మోటార్ మునిగింది వెళ్ళిపో.
అవు
అయితే ఎట్లా మలేరియా అంటే డెంగ్యూ అదికింది. ఏయ్ మరి నిద్ర మబ్బు ఎవలాకిట్టనైనా ఓసావు తెల్లారి పంచాయతీ.
మీ తమ్ముడు కూడా వస్తాడు.
చక్కగా వెళ్ళిపో డైరెక్ట్ ఒకటి పోతాం మా మరదలు ముఖం.
అగ్గో
బుర్ర కొట్టావా?
అడవిల బాల పూలవతి అయ్యనవతోడు
అరే
లైట్ సీరియల్
అవతోడు
అవతోడో దేవుడా
చేద్దామంటే
అంతసేపు బన్నా కాగుతుందా మరి?
దేవతారం కాదు
అబ్బో అబ్బో అబ్బో
లే లే ఏమి రోగం పెకిలిచ్చినట్టు అవుతుంది.
అయ్య రావే
అయ్యా ఈ లాస్ట్ వచ్చింది లంజ రోగం వచ్చిందయ్యా.
ఏం మనుషురా డెంగ్యూ అది చికెన్ గున్యా మలేరియా ఆ కరోనా ఇగో ఇట్లుంటే కానీ డెంగ్యూ ఏదైనా నేను ఎక్కడ లేదు ఈ వరకు.
ఉంటుంది ఉంటుంది.
అంతేనా?
అయ్య నాద రావే
నాదా
బాబో నేను అంటే నువ్వు అంటే నీ తల్లి ఫోన్ కదా పోతే
అంటే నాకు
ఓ బిడ్డ రైట్.
అయ్య నాద రావే
నాదా నాదా
నర్థమంటే నడవతారు కాదు ఎక్కువ వంటివి ఎక్కువ తాగను
ఎక్కువ ఎక్కువ దానం నాదా ఏడవాయే నాదా.
ఏడాయనా. నేను ఒక్కడే మొగడు అనుకున్నా, నాకు ఇద్దరు మొగలయ్యిండ్రు.
ఏయ్
ఇద్దరు మొగలు ఏమంటా చెప్పాలి?
ఏమంటాయమ్మా ఎప్పుడు వాడా
ఎప్పుడు పాడవాడా ఎప్పుడు పాడు
కోకలు ఏ ఏంద్రా గుడ్ల కచ్చే కోడలు నా గుడ్ల కచ్చే బాతు నడిచేది గిట్ల నడుతుంది నేను అనుకుంటా.
అయ్యనాథ రావేనా
ఓయ్యా ఒక తోకలాడి చూస్తున్నావు.
ఓహో గట్లంటావు, నీ టవర్కి ఇప్పుడు అందింది.
ఆ.
అట్లా కాదురా, కొంగు వాటి చూసినా గొడ్డు గోదల తోకలు వాటి చూసినట్టావు.
ఆ? ఆ.
అట్లా ఏంది ఏమైంది?
అయ్యనాథ రావేనా ఒకడా నీ చెప్పన్నా.
ఒకరాని చెప్పన్నా
తమ్ముడు తమ్ముడు అంటే అదే తమ్ముని తీసి మా చేతిలో పెట్టి సాది సంబంధించి పెంచి పెద్ద చేసి పేరు ఏమన్నాని మా చేతిలో పెట్టిపోయినాము.
ఆ.
నన్ను వదిన అనాలేకం, తల్లి అనాలేకం, భార్య అని పిలిచే ఒకడని చెప్పాను రెండు అని చెప్పన్నా.
లేక కళ్యాణ లేక భార్యని పిలిచి
అయినా బక్క పానమే నీ ఓపితే మొక్కనే ఎట్లా అయింది
చెప్పుడు పాడవాడా ఏమన్నా చెప్పుకునే ముచ్చట. పాడు ఆవుల్లాగా పోతూ, మేకల్లా మేకపోతూ, గొర్రెల్లా గొర్రెపోతూ, ఆవుల్లాగా పోతూ, మేకల్లా మేకపోతూ, గొర్రెల గొర్రెపోతూ, కోళ్ళ కోడిపుందు నీ తమ్ముడు.
మేకలాగా పోతూ గొర్రెలాగా పోతూ ఆవులాగా పోతూ
నీది లంగ చట్టం నాదం, దొంగ చట్టం
దొంగ చట్టం నాదా,
అది?
నాదం, నీది బడవ చట్టం నాదం, బద్మాసి చట్టం.
దొంగ చట్టం నాదా, బడవ చట్టం నాదా, వద్దు అదే చట్టం.
నీ
నన్ను ఎలా భార్య అని పిలిచిండు, నా రెక్క పట్టి ఇటు అటు గుడ్డెలు బొరిచ్చినట్టు బొరిచ్చిండు నీ తమ్ముడు. నేను నీ కాడా వెయ్యాలి, నీ తమ్ముని కాడా వెయ్యాలి, నీ కాడ వెయ్యాలి, నీ తమ్ముని కాడ వెయ్యాలి.
నీ కాడ వేయాలి, తమ్మి కాడ వేయాలి.
ఈడవోయి ఆడపోయి మా అవగారి కనుకైతే మా అవగారి ఇల్లు నెత్తులు పెట్టుకొని పోతారు.
ఏందే లంచ చట్టం దొంగ చట్టం అంటే దొంగ చట్టం అన్న మాట మా వంశానం లేదు, లంచ చట్టం అన్న మా వర్గం లేదు.
నీ చట్టం మాత్రం గాను
రాజుల కులం వశిష్ట గోత్రం, పాలంటే తాగుతాం పరిగశం ముచ్చట తెలియదు, అన్నం అంటే తింటే అహంకారం ముచ్చట తెలియదు. లోడు బండి పోయి అన్లోడ్ అయ్యేస్తుంది. ఇక ఇప్పుడు ఏం బాధ లేదు, తెల్లారి దాకా ఏ ప్రికరే
నీ తమ్ములా కొట్టేయ్యాం, నీ తమ్ములా నరికెయ్యాం. లంగ చట్టం, దొంగ చట్టం, బడవ చట్టం, బద్మాస్ చట్టం.
ఇటు
అయ్యా నాదా నాదా
నమ్మలేను నమ్మాలేనమ్మా ఓ పూలవతి, నీ మాట మాయ దూటలే ఓ పూలవతి, అద్దమ్మ బిడ్డల మీద ఓ పూలవతి, అట్టి నిందలెందుకమ్మా ఓ పూలవతి. మరి రాజుల కుల వశిష్ట గోత్రం, పాలంటే తాగుతాడు తమ్ముడు పరిగశం ముచ్చట తెలియదు, అన్నం అంటే తింటాడు అహంకారం ముచ్చట తెలియదు.
పలిగిపోయింది.
ఏంది నా తమ్ముడి మీద ఋషసుడి మీద నిందే మోపుతాను.
ఆగు ఒర్రకు. నా మాట ఆనాడు నమ్మినవా, ఈనాడు నమ్మినవా, ఇప్పుడు నమ్ముతావా?
తొత్తుముండా
ఆ.
నమ్మ ముమ్మ.
నీ సట్టం మట్టంగాను, నీ అన్నదమ్ములు పోను, నీ కాలు పోను, నిన్ను బెడ్ మీద వండబెట్ట.
ఏయ్ ఏయ్ తో ఏయ్ తోలు తీసి
ఏ బావా నీకన్నా బావా.
తమ్మి జర చూసుకో తమ్మి, ఇప్పుడు మందిలో చూసుకోదని దీని పాడిగా నాది నాకు ఆగుతలేదు.
ఏమన్నా చెప్పచ్చ ముచ్చట? నలుగురు ఉంటే నాలుగు లోకాలు విన్నట్టు, పది మంది ఉంటే పది లోకాలు విన్నట్టు.
ఆ.
ఇగో ఈ తమ్మిని తమ్ముడు అట్ట నమ్మినవా ఇట్ట నమ్మిన? ఇగో సీరే చింపిండు చూడు, చూడుర్రులా సీరే చింపిండా చింపలేదా?
ఆ సీరే మా అవునా అనరా
ఆ,
ఒక్కరు
మా తమ్ముడు.
చింపిండు చింపిండు.
తప్పు చేయరు.
ఇగో మా బుజ్జి, మా చెల్లె, మా చిన్న చెల్లె.
నీ చెల్లె,
ఆ సొమ్ము తిందామని అని చంపుతా అని చూస్తుంది.
అగో అడుగు పుడుతుడు పుడుతుడు అడుగు పుడుతుండే తుమ్ముతుండే గడికి పుడుతుండే మొత్తం కూడా
వాళ్ళందరూ కూడా కట్టే ఉన్నారు.
ఓ
అంత తొత్తే.
నేను నేను నీ కోడలను కాను, పెట్టును చంపదు.
ఏం చేస్తావు?
నువ్వు ఉంటే పోతే
పత్తి పండు ఎక్కడ పత్తి పండు
ఆ ఒగ్గట్ల పాసుల కోడలు నువ్వు
నువ్వు ఏసుకొచ్చిందని ఉన్న పోరని చంపుతాను.
అంతే గట్లా చెప్ప. మా మా డబ్బాలో ఎన్ని ఓట్లు పడుతున్నాయో చూసుకో.
ఎన్ని పడతాయి?
పద్దెంగి ఇక సీఎం అయినట్టే మేము కోరికారు.
అంతకంటే ఎక్కువైతే పడి.
ఏయ్ నీ తొత్తు ముండా నీవు మా తమ్మిని నాకు ఆపడానికి సీరే నువ్వే చింపుకున్నావు, జాకెట్ నువ్వే చింపుకున్నావు.
ఈ సీరే చింపుకున్నా, జాకెట్ చింపుకున్నా. ఈ గాజులు చూడు, ఏమన్నా చెప్పచ్చముచ్చున్నదా?
అదే అరే అరే అట్లా కాదే, గాజులు కూడా నువ్వే పలుకొట్టుకున్నావు మా తమ్మిని మీద నిన్నే మోపడానికి కాదు.
ఇగో ఏం పాపం అన్యాలమా.
అనుర్రా మాట్లాడరా అదుర్రా మా దిక్కు.
మాట్లాడలేని అది చేయాలని చెప్తాను.
నీ పవర్ అంతలే చేసేలే.
అయితే ఇగో నెత్తంత చిల్లకల్లం చేసిండు, ఇదంతా గీకుడు గిచ్చుడు గుడ్డేలు బొరిచినట్టు బొరిచిండు.
ఏ గో బొర్రిచ్చుడు బొర్రిచ్చినా అది నువ్వే చేసుకున్నావు మా తమ్మిని నాకు ఆపడానికి. పాలసొంటి సంసారం ప్రజల పాలు చేస్తే నువ్వే నీ మా
నాదా ప్రాణేశ్వరం అయ్యా నాదరావు నాదా నాదం నాద ప్రాణ నాదా నాదం అత్తాన మారు రామం ఇతనన్ను నమ్మాడు రామం ఇత్త నమ్మడు అట్ట నమ్మడు గోడ దునికి పోయినప్పుడు ఇల్లాలు చెల్లనందు కోరిదా
నమ్మనే.
చెంప చెంప.
నాదా. చీర చింపుకున్న జాకెట్ చింపుకున్నా గీ చెంప కొరికిండు చూడు.
ఓయ్యా ఐదు వందలు ఇస్తే నేనే కొరికినా.
ఓ ఎంత
ఎగిరి గుడ్ల మీద అంత లంజోడుక
ఏ గుడ్డ
గంట ఆగపోతే పంట ఆగపోతే మంది సారి తాగినాడా
అది అన్న
పైసలు ఇచ్చుకుని ఎందుకు అవుతా పడతా.
నీ కంది పండుగల నీ పండుగల పోతే.
అది అన్నదంతా దూరంలో నేనే బాయికర అంటాను ఇప్పటికి ఆరు నెలల అది ఆడదాన్ని తెలియదు.
నాదా ప్రాణేశ్వరం ఆనాడు నాదా నీ తమ్ముడు నాగర్రా నీ తమ్ముడు లింగాలు సెల్ల నాదా. ఒకల ఒంటి వీని వస్తువా ఒకల ఒంటి వీని కట్టిందంటే అది కీలికే కానీ మేలు కాదు. ఒకవేళ గంట ఒంటి వేనాడు కర్మ తక్కువైనాదా నీ పానం పోయినాడు. ఎన్ని శవం మీద కప్పుకోవే నాదంగా.
నిన్ను బొందలు పెట్టినాక బొంద వీనాక అటువంటి కట్టవాది అటువంటి బెదిరి పెట్టువాను. నీది తమ్ముని లింగాలు సెల్ల పోనాదం,
తమ్ముడే
నా చేతి గట్ట వచ్చి పోనాదం,
నా చేతి ఎట్లా వచ్చే ఓనాదా,
ఈ ముఖమైన కప్పుకోవే పోనాదం,
ముఖం మీద కప్పుకోవే ఓనాదా,
నువ్వు తప్పిన అడు పోనాదం,
నువ్వు నాడే ఓనాదా.
నీ ముఖం మీద కప్పుకొని నిన్ను బొంద వేసి తొక్కినాక బొంద మీద బెదిరి పెట్టుకొని నేను పోతాను. ఉంటాయా?
ఆటో ఇవారి దాకా గొంగట్ల వాడిని ఆయన ఉన్నాడట, బండి ఆయన
జరుగు నిల్చో మాత మా అక్కతోనిగా.
ఓ పిచ్చిలాంటే వాడు టెంట్ హౌస్ వాడు ఫోటో ఎత్తాడు.
ఇది మా అమ్మగారు పెట్టిన కుర్చీ.
దీనికి ఏదో సూట్ కేసు గీట్ కేసు చూసేనా?
ఏ మీ తమ్మిని పిలుచుకో.
అది దాని అమ్మగారు పెట్టింది, ఇది నాది పతంగి పాప.
పట్టుకోపో.
పతంగి కాదే పతానం చేశారు. ఓ పిచ్చిలాంజలారా, ఓ గంగెద్ద లాంజలారా, ఏంటిగా చేపలు కుర్చీలేనా ఎత్తుకపోడు ఏవైనా సూట్ కేసు కొంటాం వద్ది.
అలా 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 అవగారు కదా గతి.
ఇదే కాదు వాళ్ళకి ఏమైనా పెట్టి మోకమా?
అది నన్ను పతంగి చేసినప్పుడు.
పాతంగి కాదే పిచ్చిలాంజే అనాథ జల్లు అన్నదమ్మా ఓ దేవుడా.
అయ్యో అన్నదమ్మా ఓ దేవుడా,
అయ్యో తమ్మి నాయి తమ్మి శివసేన,
అయ్యో తమ్మి హాయ్ తమ్మి శివసేన,
నీకు నా యమ్ము కాదు నా తమ్ముడా,
నీకు నాయమ్మ కాదు నా తమ్ముడా,
తమ్ముడా నీకు జయమ్ము కాదు నా
అరే
నీకు జయమ్మ
తమ్ముడు,
ఇంకా లైట్ బంద్ చేయమంటే అయిపోదు.
కాదు నా తమ్ముడా,
అది వదినంట చూడకుంటా నా తమ్ముడా,
ఇంకా లైట్ బంద్ చేయమంటే అయిపోదు, నేను మర్చిపోయినా.
వదిలంట చూడకుండా నా తమ్ముడా,
ఇగో అలా పడుతుంది.
నువ్వు కొంగు బట్టి లాగినవరా నా తమ్ముడు,
పొంగువాటి లాగినవురా నా తమ్ముడా,
కొంగు బట్టి లాగినవరా నా తమ్ముడా,
పొంగువాటి లాగినవురా నా తమ్ముడా,
అది అన్న పెట్ట కన్న తల్లి అనుకోలే,
అదే తల్లి అనుకోలే,
పది మంది లోపడారా నా తమ్ముడా,
ఓ పది మంది లోపలారా నా తమ్ముడా,
అది పరువయ్య కాలం వచ్చే నా తమ్ముడు,
పరువయ్య కాలం వచ్చే నా తమ్ముడా,
అవ్వయ్య పానమొంగ నా తమ్ముడా,
అరవయ్య మంగ నా తమ్ముడా,
నువ్వు పసిగుడ్డు ఆదర నా తమ్ముడు,
పది గుడ్డు కాదా నా తమ్ముడా,
అగో తమ్ముడు పైన మానే మన ఎవ్వరంగా,
తమ్ముడు బయలవాడే మన ఎవరా,
అగో సాదుకున్న చేతులు రా నా తమ్ముడు,
సాదుకున్న చేతులురా నా తమ్ముడా,
నువ్వు సట్టు బండాల పాలు నువ్వు ఎత్తివాంగా,
సట్ల బండాల పాలు నువ్వు ఎత్తువా,
అగో పెంచిన చేతులు రా నా తమ్ముడు,
పెంచిన చేతులురా నా తమ్ముడా,
నువ్వు పెడ్డల్లో కలిపినవురా నా తమ్ముడా,
పేటల్ల కలిపినవురా నా తమ్ముడా,
నువ్వు చిన్ననాడు కాదు రారే నా తమ్ముడు,
చిన్ననాడు కాదు నా తమ్ముడా,
నిన్ను సంకనెత్తుకుంటే గారా నా తమ్ముడా,
సంగనెత్తుకుంటే కదా నా తమ్ముడా,
నా సంకకాయ కాసినాది నా తమ్ముడు,
సంగకాయ కాదు రాని నా తమ్ముడా,
నిన్ను భుజానెత్తుకుంటే కాదురా నా తమ్ముడా,
ఉదానెత్తుకుంటే కదా నా తమ్ముడా,
భుజంకాయ కాసినాది నా తమ్ముడు,
ఉదంకాయ కాదు రాని నా తమ్ముడు,
నువ్వు చిన్ననాడు కాదు రోరి నా తమ్ముడా,
చిన్ననాడు కాదు రోరి నా తమ్ముడా,
నిన్ను కొడుకంట పిలిచినారా నా తమ్ముడు,
నిన్ను కొడుకంట వెళ్ళారా నా తమ్ముడా,
నువ్వు పెరిగినాక కాదు రోరి నా తమ్ముడంగా,
పెరిగినంత కాదు రోరి నా తమ్ముడా,
నిన్ను తమ్ముడంట పిలిచినారా నా తమ్ముడు,
నేను తమ్ముడంట నా తమ్ముడా.
ఓ అన్న బాను వద్దిరాజ నాకు లగ్గం చెయ్యి అంటే ఈడొచ్చిన తమ్ముడు చూడుండని నాలుగు రాజ్యాలు నవ్వకుండా భూములు తిరిగి అర్ధరాజ్యం అమ్ముడు పోయిన కులం పిల్లని తీసుకొచ్చి తక్కట్ల ఓ దిక్కు బంగారం ఓ దిక్కు బాలనో దిక్కు పెట్టి జోకి లగ్గం చేస్తూ నేను నచ్చదా నేను వస్తాను నాకు లగ్గం. నీకు నా అమ్ము కాదు నా తమ్ముడు.
నా తమ్ముడా.
అగో గవ్వలంటి కళ్ళకమ్మ గారాజు రాంగా
గవలన్నీ కళ్ళకమ్మ కారాదురా
అగో రవ్వులో సినుకులైనా ఒడిపినాడు.
రవ్వలోన తిరుగులైనా ఒడిపినాడా.
కలకల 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 కన్నీరు తీసిన తమ్ముని ఎవడు తమ్ముడు పుట్టంగా పుత్రుడు పెరగంగా శత్రుడు కట్టాలు వచ్చినాక భార్య చేతులకు వచ్చినాక ఇదిగో తమ్ముడు ఏములైపోయానని చలో రామ రామ కోదండ రామనే రామ ఓ రామ
రామ రామ
రామ రామ కోదండ రాముడే రామ రామ.
అగ్గిలాంటి రా రాజులైతే రా రామ ఓ రామంగ రామ.
రామ రామ.
చలో బక్కు బక్కు నా నేడు మండరా రామ రఘు రామ
భగవతులా నేడు వండిరా రామ రామ.
బారుడు బల్లెపు చేత పట్టనే రామ ఓ రామంగ రామ.
మరణ వల్ల చేయబట్టనే రామ రామ.
చల్లు పాని పానము నేను తీస్తాను.
ఏ ఆగు,
ఏంది
ఏ మనకున్నంత కోపం ఉన్నది నీకు?
మనుషులు కనబడతలేడా? కాటాన్ని పోటు మొద్దు పెట్టినట్టు వచ్చి తలకాయ తీసి బొత్తలు పెడుతున్నావు ఎందుకొరకే?
అయ్యో, తోడబుట్టి తమ్ముని చంపుకోవచ్చునా
ఆ
అంటే అంటే
అంటే పూలవతులు ఆవిడదు అంటారు, ఒక్కలని అంటారా తమ్ముని
ఆ
మళ్ళా నేనే తీరుదానే నేనే తీరుదానే.
చంపుకోవచ్చునని, కుక్కల్నే ఆడ. అయితే ఆడికి నేను తీరుదాన్ని అయిపెట్టి ఆగబట్టి
ఆ ఆ
తోడబుట్టిన తమ్ముని చంపుకుంటే చెవులు మార్చిన వాళ్ళు, చెంపలు మార్చిన వాళ్ళు, నెలకొక్క నాడు తానం చేయని వాళ్ళు మనల్ని వాడుకుంటారు.
ఆ ఆ
నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు వాళ్ళు నెలకొక్కనాడు చేయకపోతే.
ఇవాళ ఇవాళ
నేను కట్టె పట్టుకొని పొమ్మని లేదా?
నేను చెప్పిన మాట నువ్వు ఎందుకు వింటావు?
గిటు పో, ఆయన వేరే మొక్కన పోతా సీదు ఉన్నది రోడ్ అంటే గటు పోతుంది.
ఆ
అయితే తోడబుట్టిన తమ్ముని తమ్ముని చంపుకోందా?
ఆ
కానీ ఒక మాటనయ్యా, నీ తమ్ముని గట్టబొడ్డు వేనాడు ఇట్లా పానం తీయదు.
ఏం మాట?
అడుకో తీరుదాన్ని అయ్యేపటికి నేను ఆపినా.
ఆపినవు.
ఎవరన్నా అంటారా తమ్ముని చంపుకుంటారా అని?
అరే నీది జాలిగునవే, ఎందుకు ఆపినవు?
నేను పువ్వుల్లో పెట్టి సాదుకున్నా, గట్ల చంపుకుంటారా?
ఎట్లా?
గట్ల కాదు, జలవీరప్ప అన్నోళ్ళు ఏడుగురు కట్టుకోళ్ళు కట్టుకోళ్ళ చేతిలో పెట్టి కరకర కరకర గొంతులు కోసి రాగి సరవల్ల రక్తం తెమ్మను, లేత మోతుగా ఆవిడల్లా కనగుడ్లు తెమ్మను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నాదా నేను కచ్చకాయలు ఆడుకుంటావో నాదా,
పచ్చగా ఎలాడకుండా మోనాలా,
కచ్చకాయలు ఆడుకుంటావో నాదా,
పచ్చగా ఎలాడకుండా మోనాలా,
నాదా గట్ల మంచిగా ఉంటుంది అయ్యా ఓ నాదా,
గట్ల మంచి ఉంటదయ్యా మోనాలా,
నీతో నాతో నాదా ఓ నాదా,
నీతో నాతో నాదా మోనాలా,
నీతోడు నాతోడు ఆమె తోడు
సచ్చో సచ్చోదు
ఆమె ఏమైనా మంచిది అంటావా?
మనం ఇద్దరం పోంది ఆమె పోద్దా?
అంటే ఆమె ఇంకా ఎనభై లారీల బియ్య బత్తాలు కొరుకుతుంది. ఆమె
ఎనభై
అంతేనా?
ఎనభై లారీలు
పెట్రోల్ కూలిపోయినాయి కదా మరి.
దవడ దవడతో దంచి పారేస్తుంది.
దవడ వేరే.
నాదా అవ్వ నా మాట కట్టుంటది, మంచిగా ఉంటుంది. నా మాట మంచిగా లేదు అందులో.
ఒక్క నీకు మాట్లాడితేనా
నా మాట నూర్రి, మీకు పింఛన్లు ఇప్పిస్తా.
నా మాట వినర్రి. పింఛన్లు పిత్తా రేవంత్ రెడ్డి ఎవరనుకుంటున్నావు?
సీఎం రేవంత్ రెడ్డి ఎవరు అనుకుంటున్నావు? ఆ నా మిండడు.
నా మీ
అయినట్టే
వాడు కొడుకాట నేను తండ్రినట, వాడు ఎట్లా మాట్లాడుతాడు
అది ఇంటికాడ.
నువ్వు చేసింది చక్కదనం ఉన్నది. కొడుకు ఎవరైతుంది సాలుకు చక్కగా ఉంటుంది. ఎవరైనా ఏ తప్పు ఎవరైనా అంతే అంటారు.
గట్ల మంచిగా ఉంటుంది అంటన్నా.
మనకి ఏ దేవుడు ఎవరు కొడుకున్నావు అని దిగుట్ల దీపం పెట్టి మొక్కండి.
నిజంగా అన్న కొబ్బరికాయ కూడా కొట్టోటి ఆడనే దుగుట్ల ఊదిబత్తులు ముట్టి దేవుడని మొక్కు.
ఎలా దుగుట్ల పర్వాలేదు అనుకున్నాడు. అప్పుడు చూడు నీయమే నా భార్య మీద కన్నేసినది.
నాకు అడగెత్తావు నువ్వు.
మన కన్నుగుడ్డు తీసుకురావాలి, మన రక్తం తీసుకురావాలి. కనగుడ్డు తీసుకొచ్చి నా భార్యకి ఇంత కష్టకాలు ఆడుకుంటుంది. అట్లా పాయటోడ పాపాలు మోక్షమైతే రక్తం తీసి చూసిన వారి సుఖపడ్డ అడిగిన వారికి అడ్డబొట్టు పెట్టాలన్నది.
ఉరికిరా ఉరికిరా మంచిగా ఉన్నాడు.
అందుకేమి పర్వాలేదు రామో రామ రామ ఆడగాడు లేపినాడే రామ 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 రేపు ఏడవచ్చరా రామ రామ. అగో కటికొల్ల వాడకచ్చనే రామ రఘురామ రామ. కటికొల్ల వాడకచ్చరే పచ్చి మాసం తినే పటాలు తురుకలు పిరికెడు పిరికెడు మిరియాలు బుక్కెటోళ్ళు జాలి కనికరం అన్నది వాళ్ళకున్నవా.
చెల్లె కలవతి అక్క కౌరవ ఇంక నువ్వు చెప్తా చదువు.
అదే
చెల్లె కలవతి అక్క కౌరవ లేదు.
చెల్లె కలవ చెల్లె కలవది చూడు అక్క కౌరవ పేరు చెప్పి మన నూట ఒక్క రూపాయలు అర్చనేసింది. మరియు రామ రామ హరి ఓ రామ రామ. చెల్లె కలవతి తోడు బిడ్డ తోడు అక్కను రాజేసి అక్క కౌరవ అగ పొంగ మీ అక్క సెల్లే కలవాతి ఇక నేను వెళ్ళిపోతన్నా భూమి మీద నాకు అన్న ఒడిసింది రమ్మని కాటము నన్నే పిలిచింది ఇక పొమ్మని ఊరైనా ఇక నన్ను సాగదోలే అయ్యో నా సెల్లే ఇయ్యల్ల ఈ పొద్దు నీ కాది కచ్చినానా నీ గుర్తు కచ్చినానా నన్ను ఇచ్చిన దేవుడు నా మెచ్చుకుంటావా నాకు తాడకన్న తల్లి ఇక కట్టెల చుట్టాలు ఇక పువ్వులు పూసింది పూసి రాలిపాయే కాయలు కాసిందో. చచ్చిపోయినాక సర్గముక్కలు మనున్న చెల్లె కలవతి మోక్ష.
ఎట్లా పట్టుకున్నావు? అది కింద పడుతుంది తప్పన
అక్క శాయము ఉలువ కట్టలు అయింది ఏంది ఇప్పుడు? అప్పుడు తీరుగుండే ఇప్పుడు ఉలువ కట్టలు.
ఉన్నప్పటి ఉంటుందా?